V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to my show. ఈరోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, Raju Weds Rambai. ఒక్క సినిమాతో ఇండస్ట్రీ మొత్తం తన వైపు తిప్పుకున్న డైరెక్టర్ సాయిలు. ఈరోజు సాయిలు గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి Raju Weds Rambai సినీ విశేషాలు, అలాగే ఈ సినిమా తీయడానికి ఆయన పడ్డ కష్టం, ఎన్నేళ్ల కష్టం, ఇవన్నీ కూడా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
ఒక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి టెక్నీషియను, ప్రతి స్టారు, ఒక కామన్ ఆడియన్ నుంచి ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తలకాయల వరకు అందరూ ఇప్పుడు మీ వైపు తిరిగి చూస్తున్నారు. ఈ సక్సెస్ని, ఈ రిసీవ్నెస్ని ఊహించారా?
అంటే ఇంతగానో ఊహించలేదు సార్. అంటే ఓకే పోతుంది, కొంచెం మంచిగానే ఆడుతుంది అనుకున్నాం. కానీ ఇంత ఏమంటారు, ఇంత రెస్పాన్స్ కానీ జనాలు అంతా మంది వచ్చి థియేటర్లు హౌస్ఫుల్ చేయటం కానీ అదంతా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అసలు మాకే అసలు ఇది నిజమా కళ నిజం అన్నట్టున్నా సార్.
మూవీ రిలీజ్ అవడానికి కొన్ని గంటల ముందు మన ఇద్దరం కలిసాం.
యా,
ఆ రోజు శ్రీరాముల్లో థియేటర్స్, శ్రీరాములు మొత్తం ఫుల్ అయిపోయింది, టికెట్స్ అన్నీ అయిపోయాయి అని చెప్పి మీకు నేను ఒక మాట చెప్తే చాలా ఒక చిన్న పిల్లవాళ్ళలాగా ఆనందంగా ఫోన్ తీసుకొని చూసుకొని సంబరపడిపోతా ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు ఆ ఆనందం ఏ స్థాయికి చేరుంది?
సార్. ఇప్పుడు అంటే న్యూట్రల్ అని చెప్పలేను సార్, కానీ పెద్ద అయిపోయింది సార్ నాకు. ఈ కష్టాలు ఉన్నాయి కదా సార్, ఇవన్నీ ఇవన్నీ వచ్చింది ఓకే thank you అన్నట్టున్నా సార్, అంతే సార్. అంటే దాని ముంగట ఉన్నాయి చూడండి అవన్నీ, అవన్నీ దీన్ని బ్యాలెన్స్ చేసినాయి. మళ్ళీ రేపు పొద్దున్న ఇంకా మళ్ళీ ఒకటి ఉంటుందిగా,
రేపు కష్టం, రేపు కష్టమే.
సో ఇవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి. మరీ నాకు అంటే ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు సార్. ఇది ఆనందం ఉన్నది, మళ్ళీ కాసేపు మళ్ళీ అప్పటి బాధలు గుర్తుకొస్తాయి, మళ్ళీ కాసేపు ఆనందం, అంటే ఇట్లా షిఫ్ట్ అవుతా ఉన్నాయి ఒక్కొక్క. సో సూపర్ ఎగ్జైటింగ్ అంతే, దాని మించిన ఆనందం ఉంటుంది సార్ నేను అనుకున్న దానికంటే ఎక్కువ అయితే.
Raju Weds Rambai ఇప్పుడు అంటే సినిమా గురించి ఇప్పుడు నేను కొత్తగా ఇక్కడ కూర్చొని ఎంత పెద్ద సక్సెస్ అయిందో చెప్పాల్సిన అవసరం లేదు. చాలా లాస్ట్ లెవెల్ ఆడిన వరకు, రూరల్ ఏరియా వరకు వెళ్ళిపోయింది సినిమా. అందరూ సూపర్ సక్సెస్ చేశారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు మూవీని. అయితే సినిమా ఎంత హిట్ అయిందో మీరు కూడా జనాలకి అంతే రీచ్ అయ్యారు. అసలు ఎవరి సాయిలు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతని నేపథ్యం ఏంటి, ఇంత మంచితనం ఏంటి, ఇంత అమాయకంగా ఉన్నాడేంటి, ఇంత స్వచ్ఛంగా ఉన్నాడేంటి, ఇలాంటి ప్రశ్నలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి మీ నేపథ్యం గురించి చెప్తారా?
సార్ మాది ఇల్లెందు మండలం సార్, అంటే ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కొమరారం సార్ మాది. ఆడికెళ్ళి వచ్చిన టెన్త్ మొత్తం మా వాళ్ళనే చదివిన టెన్త్ దాకా. తర్వాత మన ఏమంటారు అన్నపరెడ్డిపల్లిలో ఇంటర్మీడియట్ చేసిన, తర్వాత డి బీటెక్ కారపల్లి కవితా కాలేజీలో చేసిన, తర్వాత ఇంకా రెండు వేల పదిలో పన్నెండు పదమూడులో బీటెక్ అయిపోయింది. తర్వాత ఇటు నుంచి ఇటు వచ్చింది. ఇక మా నాన్న వ్యవసాయం చేసుకుంటాడు, మా అమ్మ నార్మల్ ఇంట్లో మాకు భూమి ఉన్నది, వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అంటే వ్యవసాయం అన్నారు కాబట్టి నేనెక్కడో విన్నాను. ఒకానొక టైంలో ఈ కష్టాలు పడలేకో, లేకుంటే ఏం చేయాలో తెలియకో, నేనింకా వెళ్ళను నాన్న, సినిమాలు వద్దు, చాలా కష్టంగా ఉంది. నేను వ్యవసాయం చేస్తాను అంటే, మీ నాన్నగారు ఒప్పుకోకుండా లేదు బిడ్డ నువ్వు ప్రయత్నించు అని చెప్పి చెప్పారు నిజమేనా?
యా అవును సార్. అదే కొంచెం నాకు బాగా అంటే ఇంటికాడ కూడా అప్పుడే మూడు సంవత్సరాలు అయింది సార్ పోయి.
హ్మ్.
ఊకుకు ఏమడుగుతాం సార్ వాళ్ళు నెలకి నెలకి అమ్మ నార్మల్ మాదే మిడిల్ క్లాస్ కూడా అన్నాం మనం. ఊళ్ళో మిడిల్ క్లాస్ అంటే చాలా తోపాయి, మిడిల్ క్లాస్ కంటే ఇంకొంచెం తక్కువే.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫ్యామిలీలో రోజుకొచ్చి నెల నెలకు వచ్చేసి ఐదు వేలు పదివేలు పంపలేరు కదా సార్.
అవును.
ఆ టైంలో మూడు మూడు సంవత్సరాలు అట్లా నేను నాకు ఇచ్చిర్రు, నెల ఇడిచి నెల అట్లనే పంపిర్రు.
హ్మ్.
కానీ తర్వాత నాకే ఇక అనిపించి రావట్లేదు ఏం రావట్లేదు, పోదాం ఇంటికే పోయి ఉందాం, అది వచ్చినప్పుడు ఇంటికి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ పోదాంలే అనుకుంటే మా నాన్న ఒప్పుకోలే.
హ్మ్.
పోరా పోయినా ఆల్రెడీ ఉండరాదు అని చెప్పి అన్నాడు. ఇక ఎందుకు ఈ పనులు చేస్తావు మళ్ళీ సుశీతులు అందరూ అనుకుంటారు. అక్కడ కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చిండు మావాడు, పో ఏం కాదు పో అని అన్నాడు.
హ్మ్. అంటే ఇల్లందు నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల లోపలికెళ్తే మీ ఊరు పేరు చెప్తారా ఒకసారి?
కుమరారం.
కొమరారం. నక్సల్స్ ప్రభావితం ఎక్కువుండే ఏరియా.
Yeah sir, yeah sir,
ఉద్యమాల గడ్డ. తిరగబడే మనుషులు, అణిచివేయబడ్డ మనుషులు ఎక్కువ అక్కడ.
yeah.
అలాంటి ఒక నేపథ్యం నుంచి సినిమా అనే ప్రేమ ఎలా పుట్టింది?
మా నాన్న సార్, మా నాన్న నేను అంటే చిన్నప్పటి నుంచి ఎందుకు మరి ఆ పిచ్చి, మా నాన్న అంతకుముందు పాటలు మా ఇంట్లో బాగా టేప్ రికార్డులు ఏముంటుండేది, పెద్ద డెక్కులు ఉండేవి, ఆ డెక్కులలో పాట వచ్చేది.
హ్మ్. హ్మ్.
సో అవి వినుకుంటూ వినుకుంటూ వినుకుంటా మా నాన్న కూడా చిరంజీవి గారి ఫ్యాను, ఆ ప్రభావం నాకు మీద పడ్డది.
హ్మ్.
ఆ తర్వాత చిన్నగా పేపర్లలో ఏ సినిమా వచ్చినా దాని గురించి చదవటం, ఎవడన్నారా ఈ సినిమా హీరో హీరో ఎవరు అంటే ఆ హీరో పేరు కాకుండా ఆ డైరెక్టరు, ఆ మ్యూజిక్ డైరెక్టరు, ఆ ఎడిటరు, కెమెరామ్యాన్, ఏ ప్రొడ్యూ ఏమంటారు ప్రొడ్యూసర్ ఎవడు, అది ఏ ఏ రోజున రిలీజ్ అయింది అని మొత్తం చెప్పేటోడిని, అట్లా మైండ్లో పెట్టుకునేటోడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది చిన్నగా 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 ఇక ఘోరం అయిపోయింది. ఇక కథ రాసి ఎక్కడికి పోయింది అది.
హ్మ్.
నా సిక్స్త్ క్లాస్నే ఎన్టీఆర్ అనే కథ రాసిన.
ఎన్టీఆర్ గారికా? హ్మ్.
సో అట్లా ఏం రాసినో తెలియదు, కానీ ఆ టైటిల్ ఒకటి పెట్టుకొని కింద రాసుకునేది ఇట్లా ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఇంట్రెస్ట్ పెరిగిన అది యుగ పురుషుడు యుగంధర్ యుగంధర్ అని పెట్టినా, యుగంధర్ అని పెట్టి రాసినప్పుడు
ఏం పెట్టారు టైటిలు? హ్మ్. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమంట. ఆయన స్టూడెంట్ నంబర్ వన్, ఆది సినిమాలు చూసి చాలా ప్రభావితం అయ్యారంట.
యా నాకు ఎన్టీఆర్ అని మస్తు ఇష్టం.
హ్మ్. కలిసే ప్రయత్నం చేశారా ఎప్పుడన్నా?
నా ఏడనా లేదు లేదు ఆడి దాకా రాలేదు.
ఇప్పుడు మీకు కలవాలని ఉందా?
డెఫినెట్గా అన్న. మా నాన్నకి చిరంజీవి గారిని కలవాలంటుంది, నాకు ఎన్టీఆర్ అని కలవాలంటుంది.
ఉమ్. సూపర్, మంచి కాంబినేషన్ ఇద్దరిది. అండ్ నాన్నగారు చిరంజీవి ఫ్యాన్ అని చెప్పి చెప్పారు మీరు.
అవునవును,
అంటే చిరంజీవి గారిని అభిమానించని ప్రేక్షకుడు అంటూ ఉండడు తెలుగు గడ్డ మీద, ఆయన ఇష్టపడని ఆడియన్ అంటూ ఉండడు.
యా అవును అవును అవును,
అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో నెక్స్ట్ మీరు యాక్ట్ చేయబోతున్నారు. నిన్ననే బాబీ గారు అనౌన్స్ చేశారు.
అదే అన్నదే.
నాన్నగారికి చెప్పారు ఆ విషయం?
లే చెప్పిన నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయినారు, నన్ను తీసుకుపోరా అన్నాడు.
<laughs>
నేను ఒకసారి చూస్తారా చిరంజీవి గారిని అంటే సరే సరే నాన్న చూద్దాం నాన్న, అన్న చెప్పిండు, అన్న మాట ఇచ్చిండు, సో అది ఒక ఆ రోజు పిలిస్తే కనుక మనం పోదాంలే అని చెప్పినాను.
ఉమ్, ఉమ్. అండ్ అమ్మ, ఆ, సాయిలు ప్రయాణం అంతా చాలా దారుణంగా జరిగిన రోజుల్లో ఇక్కడ మీరు బాధపడుతుంటే అక్కడ అమ్మ చాలా తీవ్రంగా బాధపడిన రోజులు ఉన్నాయంట. ఈరోజు అమ్మ ఆనందం ఎలా ఉంది?
మాకు చెప్పుకోకుండా చాలా అంటే బయట వాళ్ళ మాటలు అవన్నీ మాకు చెప్పకపోయేది అనుకునేవి, చేను పనికి వచ్చేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అనేటోళ్ళు అని అన్ని మనసులో పెట్టుకునేది సార్, ఎవరు చెప్పకపోయేది.
ఉమ్,
కానీ అది అర్థం చేసుకున్న మా పిన్నోళ్ళు ఉంటారు కదా, మా పిన్నోళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు మాకు వేసేటోళ్ళు, మీకు చెప్పట్లేదు రా అది ఇట్లా అనుకుంటుంది ఇట్లా అనుకుంటాను మనసులా బాధపడుతుంది, మీకు అర్థం కావట్లేదు రా భయ్ అని చెప్పి తిట్టేటోళ్ళు మా వాళ్ళు.
ఉమ్. మనసులో బాధపడిపోతున్నారు. ఉమ్,
ఎందుకురా ఇది చక్కగా గవర్నమెంట్ జాబు ఏదో ఒకటి అదో ఇదో చేసుకునే దానికి ప్రైవేట్ జాబు ఎందుకురా అని తిట్టేటోళ్ళు. అది చాలా అంటే మా అమ్మ బాధ ఇక వర్ణాతీతం సార్ అది.
ఉమ్.
ఎందుకంటే మేము ముగ్గురం మొగోళ్ళం, దీన్ని ఏమంటారు, ఇప్పుడు ఆడపిల్ల ఉంటే ఇంట్లో అదొక పని ఇదొక పని ఉంటుంది.
అవును.
నేను పెద్ద కొడుకు, నేనేమైతున్నా తెలియదు. మా తమ్ముడు ఉన్నాడు, వాడు ఇంటికాడ పనులు చూసుకుంటాడు. సో చదివిపించింది, చదివిపించిన వాళ్ళు ఎవరు జాబ్ చేయట్లే.
ఉమ్.
ఒకడు సినిమా అంటాడు, ఒకడు ఇంకోటి అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు. అరే వీళ్ళు ఎవరు జాబ్ చేయట్లే చదివిపించినాగా అని చెప్పేసి ఆ బాధ ఆమెకుండే.
ఆ తల్లి బాధ ఉంటుందిగా.
అది ఉన్నది. ఇంకా మా అమ్మ నిజంగా వర్ణాతీతం సార్.
ఈరోజు సినిమా రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అయ్యి తన బిడ్డని ఇంతమంది పొగడతా ఉంటే ఆ తల్లి మీతో చెప్పిన మాటలేంటి?
అంటే ఇక అదే సార్, బాధ వచ్చినప్పుడు చెప్పలే, ఆనందం వచ్చినప్పుడు చెప్పలే, కడుపు దాచుకుంది అంతే.
ఉమ్,
ఆ బాధ వచ్చినప్పుడు కూడా నాకు చెప్పలే, అరే ఇట్లా అంటారా అని.
లోపల ఆనందపడు. ఉమ్, ఉమ్,
ఇలా ఆనందం అన్న కూడా లోపల బయటికి చెప్పలే, ఉండి నాకు నాకు అర్థమైపోద్ది కదా సార్.
ఉమ్. ఆ,
మా అమ్మ కొంచెం ఏమంటారు లోపల దాచుకుంటుంది ఎక్కువ, మా నాన్న ఓపెన్ అవుతాడు.
నిన్న జరిగిన ఫంక్షన్ ఏదైతే సక్సెస్ మీట్ ఉందో మీ లైఫ్లో అతి కీలకమైంది.
యా సార్,
ఇన్నాళ్ళు మీరు ఎదురు చూసింది ఆ రాత్రి కోసమే.
అవును సార్.
అలాంటి ఒక వేదిక మీదకి మీ తల్లిదండ్రులను ఎందుకు తీసుకురాలేదు?
అది చిన్న ఒక ఇష్యూ ఉండే సార్, అది దానివల్ల నేను తీసుకురాలే.
ఉమ్. అంటే చెప్పొచ్చా?
అది లేదు సార్, అది అది అంటే అది పర్సనల్ పర్సనల్ దానివల్ల రాలేకపోయారు.
ఉమ్, ఉమ్, ఓకే.
నేను మాకు వరంగల్లో ఒకటి ఉంటుంది మ్యూజిక్ అంటే పాటలకు మ్యూజిక్ ఏదో పెడదా ఉంటారు మా వాళ్ళు, అక్కడ తీసుకొస్తా, వరంగల్ తీసుకొస్తా.
ఉమ్, ఓకే. ఉమ్.
అది అప్పుడు సార్ట్ అవుట్ అవుతుంది, అప్పుడు వస్తారు మా వాళ్ళు.
అంటే Raju Weds Rambai ఈ కథ విషయానికి వస్తే ఎప్పుడు ఈ సీడ్ మీ బ్రెయిన్లో పడింది?
రెండు వేల పదహారు సార్, రెండు వేల పదహారు నుంచి రాసుకుంటూ రాసుకుంటున్నా సార్.
రెండు వేల పదహారు.
అది రెండు వేల ఇరవై మూడుకి ప్రొడక్షన్ ఓకే అయిపోయి వేరన్న ఈటీవీ వాళ్ళు వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చారు సార్ ప్రొడక్షన్గా.
మీరు ఎలా అయితే డైరెక్టర్ అవ్వాలనుకున్నారో వేణు ఉడుగుల గారు కూడా అలాగే చాలా కష్టాలు పడి డైరెక్టర్ అయ్యి తన సెన్సిబిలిటీస్తో ఈరోజు చాలా పెద్ద డైరెక్టర్ అయ్యారు. అలాంటి ఒక డైరెక్టర్ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఉన్న ఆ పాయింట్ చెప్తున్నప్పుడు భయం అయిపోలేదా? అంటే ఏమన్నా తీసేసుకుంటారో, ఏమన్నా వాడుకుంటారో, ఇలాంటి భయాలు కానీ ఇప్పుడు ఏమనిపించలేదా?
లేదు లేదు, అనిపించలేదు.
ఉమ్,
అంటే ఎందుకో నాకు అన్న చూస్తే నా ఊళ్ళు లెక్క అనిపించింది, అరే మనకు అన్నకు షేర్ చేసుకోవచ్చు అనిపించింది.
ఉమ్,
టక్కున ఫోన్ చేసినా ఎమ్మటే పాయింట్ చెప్పిన అంతే, అన్నకు నచ్చింది.
ఉమ్,
అన్న కూడా అదే నచ్చింది రారా అన్నాడు ఎమ్మటే.
ఉమ్.
తెలిసిపోతుంది సార్ మనుషుల్ని బట్టి, తెలిసి సినిమాలను బట్టి.
ఆయన ఆ విలువలు ఉన్న మనిషి. ఉమ్,
అంతకుముందు విరాటపురం కానీ, విరాటపురం రిలీజ్ అయినాక నీకు జరిగింది మన నీది నాది ఒకే కథ సార్.
ఉమ్, ఉమ్.
అట్లాంటి మనిషి మరి ఇట్లాంటి పనులు ఎట్లా చేస్తారు, చేయరు కదా సార్.
మీ అదృష్టం ఏందో తెలుసా? ఇండస్ట్రీలో ఎలాంటి మనిషిని పట్టుకోవాలో అలాంటి మనిషినే పట్టుకున్నారు.
అవును సార్,
కాబట్టి ఈరోజు మీ సీడు ఏదైతే ఆ Raju Weds Rambai అనే మీ ఆలోచన ఈరోజు మహావృక్షం అయిపోయింది.
సార్ అవును అవును
మీరు ఏ మాత్రం కాస్త రాంగ్ పర్సన్ వేరే పర్సన్ పట్టుకొని ఉన్నా ఈరోజు ఏమైపోయారో తెలియదు.
అవును అవును అదే నేను షెడ్డుకు పెట్టండి సార్, షెడ్డుకు పెట్టండి, షెడ్డుకు పెట్టండి.
షెడ్యూల్ అండ్ మూవీలో చాలా సన్నివేశాలు చూస్తే ఊర్లో మన చుట్టూ జరిగినట్టు అనిపిస్తాయి అనమాట. ముఖ్యంగా అంటే సరదాగా తీసిన సీనే, ఆ ఫోన్లో అన్ని ఫోన్లను దాటి ఆ వీడియోలో ఫోన్లర్ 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 వెళ్ళి దాచిపెట్టడం మీ ఊర్లో నిజంగా జరిగింది ఇది?
ఇప్పుడు మీకు మీకు జరుగుతుంది కదా సార్, అదే అదే అందరూ తలగాలని చెప్పి అది పెట్టుకున్నా, ఎందుకంటే అది ఒక నాస్టాలజీ ఫీలింగ్, దాన్ని మర్చిపోయినాము.
అందరూ అందరి దగ్గరే జరుగుతాయి. ఉమ్, ఉమ్,
ఆ కార్బన్ సెల్లులు అవన్నీ, సో ఇయే కదా మనకి బ్యూటీ, ఒకసారి ఇవన్నీ గుర్తు చేద్దామని చెప్పేసి రాసుకున్నది సార్ అది.
ఉమ్. వేణు ఉడుగుల గారి విషయానికి వస్తే నిన్న సక్సెస్ మీట్లో సార్ మాట్లాడుతూ ఊరు నుంచి బయలుదేరేటప్పుడు ఫోన్ చేశాడు, హైదరాబాద్కి వచ్చినాక ఫోన్ చేశాడు, అన్నా రావచ్చా, రా సాయిలో అని చెప్పాను. ఆఫీస్ ముందుకొచ్చి ఫోన్ చేశాడు, రా సాయిలో అని చెప్పాను. రిసెప్షన్ దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి సార్ చెప్తూ మీ గురించి చెప్తూ ఏడ్ చేశారు సారు. మీరు వెనక్కి వెళ్ళి ఏడ్ చేస్తా ఉన్నారు. అసలు ఎందుకు అన్నిసార్లు అడిగారు? అంతకుముందు ఎన్ని రిజెక్షన్స్ ఫేస్ చేశారు?
గేటు బయట కూడా ఎదురు చూసుకుంటూ ఎదురు చూసుకుంటూ ఒక కారు వస్తే ఆ కారులో ఒక మనిషి వస్తే మనకు మనకు కావాల్సిన మనిషి వస్తారని చెప్పి ఎదురు చూసి ఎదురు చూస్తున్న రోజులున్నాయి సార్.
ఉమ్,
అంటే ఒక లిఫ్ట్ ఎక్కి ఆ నెంబర్, ఆ లిఫ్ట్ నెంబర్, ఆ ఫ్లోర్ నెంబర్ కొట్టి దాన్ని పోవటం కూడా చాలా పెద్ద టాస్క్ సార్ అది.
ఉమ్,
ఆ, ఆ- అట్లాంటి దాంట్లో నేను అట్లనే ఉన్నా సార్. ప్రతిసారి భయపెట్టేటోళ్ళు, ఏ అట్లా ఇట్లా వస్తావు, ఇట్లా రావద్దు కదా, వచ్చే వెళ్ళు వెళ్ళు అని చెప్పేటోళ్ళు.
ఉమ్.
ఎందుకు వస్తాను, ఎన్నిసార్లు చెప్పాలా అంటే ఆ అంత దాంట్లో నుంచి ఇక్కడ కూడా ఇంతేనేమో అనుకున్నా సార్.
సార్ దగ్గర కూడా.
ఆ అన్న కూడా ఇట్లనే రావాలనేమో, ఇట్లనే చే- అంటే అనిపించింది సార్.
ఉమ్.
ఇక ఇట్లనే నాకు ఇక అదే ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు అయింది, కొంచెం భయపడుకుంటా పోవటం, భయపడుకుంటా అడగటం, భయపడుకుంటా మాట్లాడడం.
ఉమ్.
సో అన్నకాడ కూడా అట్లనే చేసిన. కానీ అన్న వేరే మనిషి, అందరి లెక్క మనిషి కాదు.
ఉమ్.
సో అన్న
వేణుగారి దగ్గరికి రాకముందు ఈ కథని ఇంకెవరి దగ్గరికైనా తీసుకెళ్ళారు?
ఆ, చెప్పాను సార్.
పేర్లు చెప్పొచ్చా?
అయ్యి వద్దులే సార్, వద్దులే సార్.
పేర్లు. సో ప్రొడక్షన్ హౌస్ చుట్టూ తిరిగారు.
ఆ, తిరిగాను సార్. రెండు వేల పద్దెనిమిది నుంచి తిరిగాను. పదహారు పదిహేడు రాసుకుంటే
ఉమ్.
పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేసిన.
ఉమ్.
ఇక చిన్న చిన్న ప్రొడక్షన్ ఉన్నాయి, టీవీ ఛానల్, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కొన్ని కొన్ని, వాళ్ళకి ఆడిపోయేటోని, వాళ్ళు సినిమాలు చేస్తారు అనేటోళ్ళు, ఆడిపోయేటోని, తిరిగేటోని.
ఉమ్. ఉమ్.
ఆ, ఇక అట్లా ఆడ కూడా అది లేదు ఇది లేదు అది లేదు ఇది లేదు అనేటోళ్ళు. కొంతమంది క్లైమాక్స్ భయపడిపోయేటోళ్ళు, అమ్మ ఈ క్లైమాక్స్ ఏంది ఇట్లుంది అని అంటే, లేదు సార్ ఇదే నేను రాసుకున్నది, ఇదే మంచిగా ఉంటుంది సార్ అని చెప్పేటోని.
ఉమ్. ఉమ్.
సో అట్లా రిజెక్షన్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.